Hi friends, welcome back to our channel. ఈ వీడియోలోని పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి ఈరోజు కూడా మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదు. దీనికి సంబంధించిన అప్డేట్ వీడియో ఒకటి చేయండి అనేసి నా ఛానల్లోని సబ్స్క్రైబర్స్ అయితే అడగడం జరిగింది. ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా పొందుతున్న ప్రతి ఒక్క నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా 20 విడత పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది ఈ వీడియో ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వీడియోలో మీకైతే దొరుకుతుంది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20 విడత అప్డేట్స్ కోసం మీ మొబైల్లోని మీరు వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. 20 విడత పథకానికి సంబంధించి డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వకపోవడానికి గల కారణాలు ముందుగా మనం చూసుకున్నట్టయితే రైతు ఈకేవైసీ అనేది ఇప్పటి వరకు చేసుకోకపోవడం. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది అప్డేట్ చేసుకుంటేనే రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది చాలా చక్కగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. కేంద్ర ప్రభుత్వం నుండి తాజాగా మనకి వచ్చిన అప్డేట్ ప్రకారం రైతులు అనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది పూర్తి చేసుకోలేదు అనేసి మనకు ఒక కారణం అయితే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది చేసుకోలేదు అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. మన యొక్క భూమి వివరాలు అనేది వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. దీనివల్ల కొంచెం లేట్ అవుతుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది ఖచ్చితంగా రైతుల యొక్క అకౌంట్స్కి వీలైనంత తొందరలోనే డబ్బులు అనేది జమ చేస్తామనేసి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. రైతులు అనేది వీలైనంత తొందరలోనే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే ఖచ్చితంగా ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ పథకాల నుండి అక్కడ నుండి వచ్చే ప్రతి ఒక్క రూపాయి నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చక్కగా డబ్బులు అనేది పడాలంటే ఖచ్చితంగా మనం అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. సో ఫ్రెండ్స్, చాలామంది గిరిజన రైతులు ఈ విషయం తెలియక చాలామంది రైతులు అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకున్నాం కదా, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి విడత యొక్క 2000 రూపాయలు అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే పడిపోతాయి అని అనుకుంటారు. అలాంటి రైతులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ మొబైల్లోనే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చును.
సో ఫ్రెండ్స్, దీని కొరకై మన మొబైల్లోనే నెట్ అనేది ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్లోని pmkisan.gov.in అని టైప్ చేయండి. ఈ వెబ్సైట్ అనేది మనకి 24 గంటలు చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. అలా టైప్ చేసి వెంటనే మనం సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన వెంటనే మనకి స్టార్టింగ్లోనే పీఎం కిసాన్ అని మనకైతే అక్కడ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఒకటి మొబైల్ నెంబర్ అప్డేట్ చూపిస్తుంది, బెనిఫిషరీ లిస్ట్ చూపిస్తుంది, అర్హుల జాబితా, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చూపిస్తుంది, ఈకేవైసీ చూపిస్తుంది. ఈ విధంగా చాలా ఆప్షన్స్ అనేది అక్కడ మనకి చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనం మొదటిగా ఈకేవైసీని అనేది మనం చేసుకోవాలి కాబట్టి ఈకేవైసీ ఆప్షన్పై మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఏ రైతు అయితే పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ రైతు యొక్క ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయండి. స్టార్టింగ్లో మనకు కనిపిస్తుంది ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనేసి. దాని కింద వచ్చి మనం చూసుకున్నట్లయితే ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి అని అక్కడ చూపించడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన వెంటనే పక్కన సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ ఒకటి రైతులు గమనించండి, అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉంటే ఇక్కడ వచ్చి మనకి eKYC is already done అని చూపిస్తుంది. అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది లేకపోతే, so friends, records not found అనేసి చూపిస్తుంది. చాలామంది రైతులు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి తమ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చూస్తూ ఉంటారు కదా. అర్హుల జాబితాలోని పేరు అనేది ఉంటే ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. అర్హుల జాబితాలోని పేరు అనేది లేకపోతే రికార్డ్స్ not found అనేసి చూపించడం జరుగుతుంది. అనగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, సో ఫ్రెండ్స్, అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది లేదు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన బెనిఫిట్స్ అనేది మీరు పొందలేరు అని చక్కగా చూపించడం జరుగుతుంది. బ్యాంక్ డీటెయిల్స్ ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ స్టార్టింగ్లో నేను చెప్పినట్టు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వాలంటే ప్రతి రైతు కూడాను మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అనేది చేసుకోవాలి. కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకొని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న రైతులు ఖచ్చితంగా మీరనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసి లింకప్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉన్న రైతులకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, సో ఫ్రెండ్స్, స్టార్టింగ్లో మనము చెప్పుకున్నట్టు విడతల వారీగా 2000 రూపాయలు అనేది ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి రీసెంట్గా పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ని అయితే ప్రతి ఒక్క నా సబ్స్క్రైబర్కి అర్థమయ్యేటట్టు ప్రూఫ్ని అయితే నేను వీడియో మీకు చూపించడం జరిగింది. మనకు వచ్చి 19వ విడత ఫిబ్రవరి 24వ తారీఖున రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే వేయడం జరిగింది మనకు వచ్చి కేంద్ర ప్రభుత్వం. తాజాగా మనకి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన డబ్బులను జూన్ నెలలో రిలీజ్ చేయాలి. అనగా ప్రతి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది విడతల వారీగా రైతుల యొక్క అకౌంట్స్కి అనేది డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి. కావున ఫిబ్రవరి నుండి మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా జూన్ నెలలో ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వాలి. జూన్లో డేట్స్ అయితే వాయిదా పడడం జరిగింది. కావున జూలై 18వ తారీఖున ఖచ్చితంగా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడతాయి అని అనుకుంటున్న ఈ సమయంలోని ఈ డేట్ కూడా వాయిదా పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కారణాలు ఏంటనేది మరలా రైతులకైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ స్టార్టింగ్లో నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఒకటి ఈకేవైసీ, మన బ్యాంక్ అకౌంట్ వివరాలు. మూడు చూసుకున్నట్టయితే మన భూమికి సంబంధించిన వివరాలు వెరిఫికేషన్ అనేది రైతులు చేసుకోలేదు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అందరికీ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ చేయాలి. రైతు అనేది ఈ యొక్క అప్డేట్స్ అనేది కంప్లీట్ చేసుకున్న వెంటనే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దాదాపుగా ఈ మంత్లోనే రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది క్రెడిట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ మనకి ఉన్నాయి. అదేవిధంగా అంచనా కూడా ఈ మంత్లోనే మనకి డబ్బులు అయితే పడాలి. పీఎం కిసాన్ 2000 రూపాయలు అనేది ఈ మంత్లోనే పడాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడాను, అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఈ పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి వీడియోని అయితే మీకు పంపించడం జరుగుతుంది. ప్రతి రైతు కూడాను చూసి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది చేసుకుంటేనే రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చక్కగా డబ్బులు అనేది క్రెడిట్ అయ్యేది. వీలైనంత తొందరలోనే రైతులకు పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియో అనేది చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే వీలైనంత తొందరలోనే వీడియోని అయితే పబ్లిష్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డేట్స్ వాయిదా పడ్డానికి గల కారణాలు అయితే ఈ విధంగా మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి అయితే అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. నా యొక్క సబ్స్క్రైబర్స్కి, నా ఛానల్లోని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, రైతులకు వీడియో అనేది చాలా చక్కగా అర్థమైందనేసి నేనైతే అనుకుంటూ మరి చక్కటి వీడియోతో మళ్ళా మీ ముందుకు వస్తా. సో నా ఛానల్లోని సపోర్ట్ చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ have a nice day అందరికీ.